ఆంధ్ర షుగర్స్ ఎంప్లాయిస్ ఆధ్వర్యంలో శ్రీరామ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమి పురస్కరించుకుని బుధవారం పెండ్యాల వెంకటరామయ్య రీక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు జరిగాయి. కార్యక్రమంలో ఆంధ్ర షుగర్స్ ఎంప్లాయిస్ పాల్గొన్నారు.
ముందుగా ఏపీ ఫైబర్ నెట్ వారికి మా హృదయపూర్వక నమస్కారములు. తర్వాత ఫైబర్ నెట్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఆంధ్ర షుగర్స్ ఎంప్లాయీస్ తరపున. ప్రతి సంవత్సరము మేము ఎంప్లాయీస్ అందరూ కూడా, ఆంధ్ర షుగర్స్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ మా రిక్రియేషన్ క్లబ్లో శ్రీ పెండ్యాల వెంకటరాయుడు మెమోరియల్ క్లబ్ నందు శ్రీరామనవమి ఉత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటుంటాము. ఇది వసంత నవరాత్రులు. యాక్చువల్గా మేము ఉగాది నుంచి శ్రీరామనవమి అయిన తర్వాత కూడా ఇంకొక నాలుగైదు రోజులు, మొత్తం తొమ్మిది రోజులు, తొమ్మిది నుంచి పది రోజుల వరకు ఇది మేము జరుపుకుంటూ ఉంటాం ఈ కార్యక్రమం. ఈ సందర్భంగా వశిష్ఠపీఠ వశిష్ఠాశ్రమం తిరుపతి శ్రీ లలితాపీఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ స్వస్వరూపానందగిరి స్వామి వారిచే మేము భగవద్గీతపై ప్రవచనాలు చెప్పించడం జరిగింది గత ఆరు రోజులు. ఆ తర్వాత రామాయణంపై ఆచార్య దోర్బల ప్రభాకర్ శర్మ గారు మహామహోపాధ్యాయ, ఆయన రామాయణం గురించి ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు చెప్తున్నారు. ఈరోజు ప్రత్యేకించి శ్రీరామనవమి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా మేము జరుపుకుంటుంటాము. ఈ ఉత్సవానికి మా ఎంప్లాయీస్ తరపునే ఎవరొకరు పీటల మీద కూర్చుంటానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. వారికి ఆ ప్రయారిటీ బేసిస్ మీద ఈ సంవత్సరం శ్రీ సుంకర గణేష్ గారు, సుంకర మురళీ గణే సుంకర మురళీ గణేష్ గారు సుంకర మురళీ గణేష్ గారు పీటల మీద దం దంపతులు పీటల మీద కూర్చొని ఈ శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతున్నారు. ఈ వైభవం శ్రీరామనవమి రోజున, యాక్చువల్గా పునర్వసి నక్షత్రం రోజున శ్రీరామనవమి రోజున శ్రీరాముడు పుట్టాడు కాబట్టి ముందుగా జన్మోత్సవం చేసుకుంటాము. జన్మోత్సవం అయిన తర్వాత కళ్యాణం జరుపుకుంటాము. సో కళ్యాణ మహోత్సవం అయితే ఇప్పుడు జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి కేవలం మా ఎంప్లాయీస్ ఫ్యామిలీ సబ్ మెంబర్సే కాకుండా కొవ్వూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. శ్రీరామచంద్రుల వారి, శ్రీ సీతారామచంద్రుల వారి ఆశీస్సులు తీసుకోవడం కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమం ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం ఇంచుమించు మూడు గంటల వరకు అత్యంత వైభవంగా ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ ఈ కళ్యాణోత్సవంలోనే మేము మహాసమారాధన అంటే అందరికీ కూడా నారాయణ శ్రీమా శ్రీరామచంద్రుని యొక్క ప్రసాదం అంటే భోజనాలు అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.